శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకోసం అతి పెద్ద గుడ్ న్యూస్ ఇది. ఇది వినేలోపే ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టమంతా తొలగిపోయేలా చేస్తాను, వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఈ రోజు నిన్ను వెతుక్కుంటూ ఒక శుభవార్త అయితే నీకోసం వస్తుంది. ఇన్నాళ్ళుగా నేను చెప్పినట్లుగా చాలా ఓపిగ్గా ఉన్నావు కదా తల్లి, అందుకని బహుమతి ఇది. తప్పకుండా నువ్వు అందుకో, ఎలాంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు తల్లి. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒకటి గుర్తుంచుకో బిడ్డా, మాట్లాడే మాట ఓపిగ్గా గమనంగా ఉండాలి. తర్వాత అవసరం లేని కోపం నిన్ను కృంగతీసేస్తుందమ్మా. నువ్వు చూపించే కోపం అనేది తర్వాత నేను ఎందుకు ఇలాంటి కోపం చూపించాను అని నీలో నువ్వే బాధపడేలా చేస్తుంది. కొంచెం కోపం తగ్గించుకుని ఓపిగ్గా ఉంటే జరగదు అని పని కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ మాట నీకు ఎప్పుడు కూడా ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను కదా. మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది బిడ్డా. సమస్య వచ్చినప్పుడు పరిష్కారం వెతకాల గాని అసలు ఆ సమస్య ఏమిటని నువ్వు ఆలోచించకుండా నువ్వు ఏదేదో నీలో నువ్వే ఊహించుకుని అనవసరంగా తొందరపడి మాట జారితే ఏం ప్రయోజనం చెప్పు. కాబట్టి ఆ సమస్య ఏంటి అని దాని గురించే కాస్త గుర్తించి పరిష్కారం ఏంటో నువ్వు సులభంగా వెతుక్కోవచ్చు తల్లి. సమస్య అనేది నిన్న ఆలోచన ఆపకుండా చేస్తుందమ్మా. కాబట్టి దానికి ఆ కోపాన్ని జయించినప్పుడే నువ్వు పరిపూర్ణత చెందుతావు. అలా కోపాన్ని జయించి నిదానంగా ఉండు, తీర్పు తప్పకుండా దొరుకుతుంది తల్లి. ఏ పని చేసినా సరే ఆలోచించి చేస్తే మంచిది కదా. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికి ఉంది చెప్పు? ఎవరికైనా సరే ఏదో ఒక కొరత, లోటుపాట్లనేవి ఉంటాయి తల్లి. కొరత లేకుండా ఉన్నవాళ్ళు వాళ్ళు మనుషులే కారు తల్లి.
ఏదో ఒక కొరత ఉంటే అది కావాలి, అది ఉంటే ఇంకొకటి కావాలని ఎప్పుడు కూడా మనుషులనేది కొరతతోనే బ్రతుకుతూ ఉంటారు. మనుషులు సంతోషాన్ని మాత్రం అనుభవించగలరా చెప్పు? కాబట్టి సంతోషం అనేది, దుఃఖం అనేది వస్తూ పోతూ ఉంటాయి. ఎప్పుడు కూడా వాటిని శాశ్వతంగా ఉండాలని కోరుకోకూడదు బిడ్డ. అంటే కష్టం వస్తే గాని సంతోషం విలువ తెలియదు కదా. సంతోషం యొక్క ఆనందం అనేది మనం అనుభవించలేం తల్లి. అందుకే మొదటిగా మనం కోలుకోలేని కష్టం ఉండాలి. ఆ కోలుకోలేని కష్టం వచ్చినప్పుడే సంతోషం యొక్క విలువను, సంతోషాన్ని మనం అనుభవించగలమమ్మా. ముఖ్యంగా నువ్వు కోపంగా ఉన్నా, నువ్వు నిస్వార్థంగా ఉన్నా, ఏదైనా సరే మొహాన్ని చెప్పగల నీ మనస్తత్వం కొంచెం నిదానంగా ఉండాలి. ఈ లోకంలో మెలగాలంటే కొంచెం కష్టమేలే బిడ్డా. ముందు ఈ లోకంలో ఎలా మెలగాలనే మెలకువలు తెలుసుకో. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం వస్తే అదే జీవితం. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి దేనికైనా సరే ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. ఇంకా నీకంటే తక్కువ కష్టం అనిపించే వారి గురించి చూసి నువ్వు దేవుడికి ఒక మంచి స్థాయిలో నన్ను పెట్టాడని నువ్వు ఆనందపడు బిడ్డా. నువ్వు ఆనందంగా ఉంటే నాకు అదే చాలు. ఎందుకు బిడ్డా కష్టాన్ని చూసి అంతలా భయపడుతున్నావు? నీ జీవితంలో కష్టం లేకుంటే పోరాడే గుణం నీకు రాదు కదమ్మా. పోరాడితేనే జీవితం. ఎవరో ఎగతాళి చేసినందుకు ఎందుకు కూడా నువ్వు దిగులు పడకు. నీలో నీ బాబా అంటే నీతో నీ బాబా ఉన్నారని గర్వంగా ఉండు. నీకు ధైర్యం దానంతటదే వస్తుంది. ఎగతాళి చేసిన వారు చేస్తూనే ఉంటారు. వారి మనస్సు అలాంటిదే కాబట్టి వాళ్ళని నువ్వు అస్సలు పట్టించుకోవద్దు బిడ్డా. నమ్మకంతో నా సాయి నాతో ఉన్నాడని నీ ప్రయత్నం మాత్రం నువ్వు ఎప్పుడు కూడా చేస్తూ ఉండు. నీ ప్రయత్నానికి తగ్గ ఫలితం తప్పకుండా నీకు వస్తుంది బిడ్డా. ప్రయత్నం వల్ల ఓడిపోవచ్చు కానీ గెలిచేదానికి దారి దొరుకుతుంది కదా. నువ్వు విజయం సాధించినప్పుడు నిన్ను ఎవరైతే అవమానించారో వారే అభినందిస్తారు బిడ్డా. కాబట్టి గెలుపు మాత్రం తప్పకుండా వస్తుంది అని పోరాడు. నిన్ను పక్కన పెట్టిన వాళ్ళ దగ్గర నిన్ను అందనంత ఎత్తులో గౌరవప్రదంగా ఉండేలా చూసుకోవడం నా బాధ్యత బిడ్డా. కాబట్టి ఈ రెండు విషయాలు గుర్తుంచుకో. నిన్ను విమర్శించిన వారి దగ్గర మౌనంగా ఉండు, గెలిచిన వారి దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర మాత్రం అభిమానంగా ఉండమ్మా. అందరూ నీ వశమవుతారు. భగవంతుడు నమ్మి నువ్వు ప్రార్థిస్తున్నావంటే నీకు వంద రెట్లు ఎక్కువ మంచి స్థాయిలో ఉండేలా నిన్ను ఆ దేవుడు నిన్ను మంచి స్థాయిలో ఉంచుతాడు. ఈరోజు నీ గెలుపు తథ్యం బిడ్డా. జీవితంలో అన్నీ ఉంటాయి కానీ వారికి సంతానం ఉండదు. కొంతమందికి అన్నీ ఉంటాయి కానీ సంతోషం ఉండదు. కొంతమందికి తినడానికి తిండి ఉండదు. ఆప్యాయతలు, అనుబంధాలు ఉంటాయి కానీ సంపదలు ఉండవు. రకరకాల ఇబ్బందులనేవి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ సమస్యలకు తగ్గట్టుకి వాళ్ళకు ఉంటాయి బిడ్డ. అలాగే బాధ కూడా ఉంటుంది. కొంతమందికి తినడానికి తిండి ఉన్నా, డబ్బు ఉన్నా ఆరోగ్యం ఉండదు. ఎంత ఉన్నా ఏం ప్రయోజనం చెప్పు తల్లి. అలా కాకుండా నీకన్నీ ఇచ్చాను కదా బిడ్డా. నన్ను నమ్మిన వారు మోసపోవడం ఈ చరిత్రలోనే లేదు. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడకు బిడ్డా.
నా బిడ్డగా చూసే నిన్ను నీకు మంచి చేయకుండా ఉంటానా చెప్పు తల్లి. ఆలస్యం కావచ్చు కానీ తప్పకుండా చేస్తాను. ఇవ్వాల్సింది సరైన సమయంలోనే ఇస్తాను బిడ్డ. నీకు తప్పకుండా నువ్వు అనుకున్నది కోరుకున్నది ఇస్తాను. ఎప్పుడు చెప్పే విధంగా నీ కర్మలన్నీ తొలగిపోయిన తర్వాత అన్నీ కూడా నీకు దక్కుతాయమ్మా. నన్ను నమ్మ బిడ్డా. నీ దగ్గర అంతా కూడా మంచి జరుగుతుందని చెప్తున్నాను కదా. నీతో ఉన్నాననే నమ్మకం మాత్రం నువ్వు ఎప్పుడూ చూపించాలి. నా బిడ్డని నేను ఎప్పుడూ ఆశీర్వదిస్తూనే ఉంటాను. ఎప్పుడు కూడా నిజాయితీగా జీవిస్తూ ఉన్నావు కదా తల్లి. నీకీ లోకంలో నిజాయితీ ఉంటే కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ ఆ నిజాయితీని మాత్రం కోల్పోవద్దు బిడ్డా. అందుకనే నీ దారిని కొంచెం మార్చుకో. నీ దారిలోకి వెళ్తూ నీ లక్ష్యాన్ని మాత్రం దృష్టి పెట్టు. తప్పకుండా నీ లక్ష్యం చేరువవుతావు. నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. సరైన సమయంలో ఈ మాటలు నీకు అందిస్తున్నాను కదా. ఇప్పుడున్న నీ మనస్తత్వానికి, ఇప్పుడున్న ఈ అలజడికి ఈ మాటలు ఎంతో అవసరం బిడ్డా. మీ లక్ష్యం మాత్రమే నువ్వు గురుపట్టు. అప్పుడే నువ్వు విజయాన్ని పొందుతావు. నీకు వచ్చిన కష్టమంతా ఆవగింజ, అది తప్పకుండా ఆవిరిలా కనిపించకుండా పోతుంది. ఆవిరిలా చేసే బాధ్యత కూడా నాది కదా. నువ్వు ఎప్పుడూ గెలుపుదారిలోనే ఉన్నావు. విజయం అనే దీపాన్ని వెలిగించడానికి ఈ బాబా వెలుతురు కోసం అంటే వెలుతురుని తీసుకొని నీ దగ్గరికి నేను రేపే వస్తున్నాను తల్లి. ఈ గురువారం నన్ను పూజిస్తావు కదా. ఎంతో ఇష్టంగా ఎదురు చూసే ఈ గురువారం రోజు నీ జీవితంలో దీపం వెలిగించడానికి వస్తున్నాను బిడ్డా. జీవితంలో అన్ని సంపదలు చేరి ఆనందంగా ఉంటావు. ఎవరికి ఏ బాధ కలిగించిన నీకు నా గురుబలం అందించి నిన్ను ఆశీర్వదిస్తాను బిడ్డా. నీ సాయి ఎల్లవేళలా కూడా నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? ప్రశాంతంగా ఉండు, సంతోషంగా ఉండు. నీ బాబా నీ సంతోషాన్ని చూసి నేను కూడా ఎంతో ఆనందంగా ఉంటానమ్మా. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టమంతా కూడా తొలగిపోయేలా చేస్తాను. ఇంతవరకు నువ్వు వినని కనని అతి పెద్ద శుభవార్త అయితే నీ చెవున పడేలా చేస్తాను బిడ్డా. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.